లక్ష్మీదేవి పూజలో తప్పక పాటించాల్సిన నియమాలు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మనం శ్రద్ధ, భక్తితో పాటు కొన్ని నియమాలు పాటించాలి. అమ్మవారి కృప కలగాలంటే పూజ పద్ధతులు శుద్ధంగా ఉండాలి. ఈ కింది నియమాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మనపై ఉంటాయి. ఒకటి. శుభ్రత ఎంతో ముఖ్యం. లక్ష్మీదేవి స్వచ్ఛతను, నిదానతను ప్రీతిపాత్రం చేసుకునే దేవత. ప్రతిరోజూ ఇంటిని శుభ్రం చేసి పూజా గదిని పరిశుభ్రంగా ఉంచాలి. ఉదయం, సాయంత్రం దీపారాధన తప్పక చేయాలి. ఇంట్లో చెత్తచెదారం పోగవకుండా చూసుకోవాలి. రెండు. పూజకు ఉత్తమ సమయం. ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల మధ్య లేదా సాయంత్రం ఆరు నుండి ఎనిమిది మధ్య లక్ష్మీదేవిని పూజించడం శ్రేష్టం. శుక్రవారం లక్ష్మీ పూజ ప్రత్యేకంగా చేయడం ఎంతో మంగళకరం. మూడు. లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన వస్తువులు. అమ్మవారికి తెలుపు, గులాబీ, కుంకుమ రంగు వస్త్రాలు శ్రేష్టం. చందనంతో అలంకరించడం, తులసి దళాలతో అర్చన చేయడం శుభప్రదం. లేఖన, ధన సంపదకు సూచకమైన కొబ్బరి, వేపాకులు, పసుపు, కుంకుమ వంటివి వాడాలి. నాలుగు. పూజలో పసుపు, కుంకుమ తప్పనిసరి. అమ్మవారికి పసుపు, కుంకుమ ప్రీతిపాత్రం. లక్ష్మీదేవికి అభిషేకం చేసే నీటిలో తులసి లేదా కుంకుమ పువ్వు కలపడం శుభప్రదం. ఐదు. ఆహార నియమాలు. లక్ష్మీ పూజ రోజున మద్యపానం, మాంసాహారం పూర్తిగా వర్జించాలి. శుద్ధమైన ఆహారాన్ని తినడం, అన్నదానం చేయడం అత్యంత మంగళకరం. అమ్మవారికి పాలు, తేనె, పంచామృతం, పాలతో చేసిన ప్రసాదాలు సమర్పించాలి. ఆరు. లక్ష్మీదేవి మంత్రాలను పారాయణం చేయాలి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః, ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాలను ప్రతిరోజూ నూట ఎనిమిది సార్లు జపించాలి. ఏడు. విపరీత అలంకారం వద్దు. లక్ష్మీ పూజలో ఎంతో కట్టుదిట్టమైన అలంకారం కన్నా సాదాసీదా భక్తితో పూజ చేయడం ముఖ్యం. పసుపు, కుంకుమ, అక్షతలు వాడటం మంచిది. ఎనిమిది. పూజ అనంతరం దానం చేయాలి. లక్ష్మీదేవి కృప పొందాలంటే పూజ అనంతరం బ్రాహ్మణులకు లేదా పేదవారికి అన్నదానం చేయాలి. గోసేవ, ఆవుకు ఆహారం పెట్టడం లక్ష్మీ కటాక్షానికి చాలా ముఖ్యమైనది. తొమ్మిది. కిరసన ఆయిల్ దీపం కాకూడదు. లక్ష్మీ పూజలో నెయ్యితో లేదా తిల నూనెతో దీపం వెలిగించడం మంగళకరం. కిరసన ఆయిల్ లేదా లేఖతో దీపం వెలిగించడం అనుకూలం కాదు. పది. పూజ అనంతరం సద్గుణాలను పాటించాలి. ధనం అధికంగా సంపాదించాలనే కోరికతో కాకుండా ధర్మబద్ధంగా సంపాదన రావాలని ప్రార్థించాలి. ఎవరినీ అబద్ధం చెప్పకుండా ఆదాయం నిజాయితీగా ఉండేలా శ్రద్ధ పెట్టాలి. ఈ నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి కృప ఎప్పుడూ మన ఇంటిపై ఉంటుంది. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతోషలక్ష్మి, గజలక్ష్మి వంటి ఎనిమిది లక్ష్మీ రూపాల్లో అమ్మవారి ఆశీర్వాదం లభిస్తుంది. శుభం భవతు.